అసలు కృష్ణలీలలో అద్భుతం ఏంటంటే పుట్టిన పిల్లాడికి నీళ్లు పోసి వాళ్ళు తీసుకెళ్లి పదకొండో రోజున ఉయ్యాల్లో వేశారు ఉయ్యాల్లో వేసి పడుకో పెడదామని ఉయ్యాల ఊపుతున్నారు ఏదో ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు అందరూ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లతా మంగేష్కర్ వక్కర్లేదు పిల్లల్ని పడుకో పెట్టడానికి తల్లి ఎవరు ఏదో పాట పాడుతుంది ఎంతమంది గోపకాంతాలు వచ్చి పాట పాడినా నిద్రపోయే అందున ఉయ్యాల ఊపి పడుకోటప్పుడు పిల్లాడు పడుకోవట్లేదంటే పిల్లాడు ఉండగా కాకుండా ఇలా ఉయ్యాల దగ్గరికి చేసి పడుకుని ఇలా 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 అని పాట పాడి పడుకుని ఉంటాడు అందుకని పాపం ఎంతో ఇదిగా ఇలా విప్పి చూస్తే గుడ్లు రెండు ఇలా పెట్టుకు చూస్తున్నాడు ఏమిటమ్మా పిల్లాడు ఎంతకి పడుకోడు ఏం పిల్లాడే అని చెప్పి ఆ భుజం మీద వేసుకుని పాట పాడి ఎంతో తిప్పి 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 ఇలా చూడటం కుదరదు కదా పడుకున్నాడా అంటే ఏం పడుకున్నాడు గుడ్లేసు చూస్తున్నాడు ఏం చేసినా పడుకోడు ఇది ఎక్కడ పిల్లడని ఆఖరికి యశోదాదేవి వచ్చి తల్లికి ఆఖరికి పెద్ద బ్రహ్మాస్త్రం ఏంటంటే బార్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా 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 కొట్టేస్తుంది ఆ తొడ ఊపుతాను కొడుతోంది ఎంతకీ పడుకోడు వీపు చిట్లిపోతాను ఇదేంటి ఆదికూర్మంగా ఉన్నప్పుడు అందర పర్వతం తిరిగినా బాధపడలేదు కానీ ఈ కృష్ణావతారంలో ఇలా కొట్టేస్తున్నారని ఎందుకు ఇలా ఊపేస్తున్నారు అనుకున్నట్టే లోకములు నిద్రపోవకత నిద్రంపని సభగుడు రమణులు జో కొట్టిపాడ నిద్రం క్రియ నూలకు కలు తెరవ కన్న పతనగారు ఓహో దిక్కుమాల ప్రపంచానికి అలవాటు నిద్రపోతుంటారు వీళ్ళు కళ్ళు మూసుకుని నాకు నిద్రపోవడం అలవాట్లేదు నేను నిద్రపోతే లోకాలు నిర్వహించేవాడు ఎవరు నేను పడుకోమని జోకొట్టేస్తున్నారు నేను కళ్ళు మూసుకోతే వీళ్ళు ఇలాగే కొడతారని నిద్రపోయిన వాళ్ళ కళ్ళు మూసుకున్నాడు